హాయ్ అండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేసి అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
అబ్బాయి ఇప్పుడే లేచాడు. మేము అరకు బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఆ వీడియోస్ అన్నీ వస్తాయి, చూడండి.
ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటా.
బాయ్ చెప్పాలి వస్తే.
మీరు నన్ను సపోర్ట్ చేయండి. మేము ఈ సండే అరుకు వెళ్ళామండి. అరకులో అంటే నేను వెళ్ళి వన్ ఇయర్ అయింది. ఏమేమి చేంజెస్ వచ్చాయో అసలు ఏంటి అనేది నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాను. మీరు వెళ్ళాలి అనుకునేటప్పుడు ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు కొంచెం ఈజీగా అర్థమవుతుంది. ఎక్కడెక్కడ ఎంతెంత కాస్ట్ అనేవి ఉన్నాయని కూడా నేను నేను మీతో షేర్ చేసుకుంటా. మేము ఓన్లీ జస్ట్ వన్ డేకే వెళ్ళాము. ఆ వన్ డేలో నేను ఏదైతే చేంజెస్ చూసానో ఆ చేంజెస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను.
హాయ్ చెప్పు.
ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కాబట్టి ఒక్కసారి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇక సుత్తి లేకుండా సోది లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్ అండి, ఈజీగా చెప్పేస్తాను. మీకు నచ్చినంత వరకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే మేము అరుకు వెళ్ళాం. వైజాగ్ నుండి అరకుకి వన్ ట్వంటీ కిలోమీటర్స్ అలా ఉంటుంది ఈజీగా, ఓకేనా. మేము మా బైక్లోనే వెళ్ళాము. మాకు పెట్రోల్ ఒక సెవెన్ లీటర్స్ పడింది. పెట్రోల్ వేయించుకొని చక్కగా మేము అరుకు అనేది వెళ్ళామండి. ఏం చేంజెస్ వచ్చాయంటే అరకులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే నాకు అనిపించింది, ఒకప్పుడు నేను అరుకు చూసేటప్పుడు చాలా అంటే నేను వన్ ఇయర్ బ్యాక్ చూశాను అరుకు. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిందండి. రోడ్లన్నీ చాలా పెద్దవి చేశారు, చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని ప్లేసెస్ దగ్గర కొన్ని కొన్ని పెట్టారు, కొత్తగా కట్టారు. మీరు కూడా ఇన్స్టాగ్రామ్లో చూస్తూ చూస్తూనే ఉండొచ్చు నాకు తెలిసి. కాఫీ ప్లాంట్స్ దగ్గర కొత్తగా అంటే అవి చూడడానికి కట్టారు కదా అక్కడ. ఇవన్నీ చూసుకొని మేము వచ్చామండి. ఫస్ట్ ఏంటంటే ఎప్పుడైనా సరే అరుకు వెళ్ళేటప్పుడు ఘాటీ రోడ్డు దగ్గర ఘాటి ఘాటీకి స్టార్ట్ అయ్యేటప్పుడు అమ్మవారి గుడి ఉంటుంది. అక్కడ అమ్మవారికి దండం పెట్టుకొని మేము మా బండికి ఒక చిన్న బొట్టు పెట్టుకొని మేము మాకు కలిగినంత దర్శనం వేసుకొని అక్కడ నుండి మేము ఘాటీ స్టార్ట్ చేసామండి. వెళ్ళేటప్పుడు నిజం చెప్తున్నానండి, బాగుంది. కానీ నిజంగా అరుకు మేము ఎప్పుడు నవంబర్ సీజన్లోనే వెళ్తాం. నవంబర్ సీజన్లోనే వెళ్ళినా ఇంతమంది జనాన్ని కానీ, ఇంతమంది ట్రాఫిక్ని కానీ, ఇన్ని బళ్ళు కానీ నేను ఎప్పుడూ చూడలేదండి. ఈ వన్ ఇయర్లో ఎంత చేంజ్ అయిందంటే చాలామంది అరుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలామంది వెళ్ళారండి. అన్నీ పెద్ద పెద్ద వెహికల్సే. అదేమో ఘాటీ రోడ్డు, అన్నీ పెద్ద పెద్ద బళ్ళు, కార్లు, బస్సులు. ఇప్పుడైతే బస్సులు కూడా చాలా ఎక్కువ బస్సులు ఉన్నాయంట. నాకు తెలియదు, మా వారు చెప్పారు. బస్సులు కూడా చాలా ఎక్కువగా వేశారంట. అంటే అరకును కూడా ఒక జిల్లానో లేకపోతే గ్రామాన్నో చేశారు కదా, దానివల్ల డెవలప్ అనేది దాన్ని కూడా చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే హైవే చాలా పెద్ద హైవే పెట్టారు. హైవేకి కూడా అక్కడ కడుతున్నారు. చాలా మారిందండి. నేనైతే షాక్ అయ్యాను. ఏంటి అరుకు ఏంటి ఇలా ఉంది అనిపించింది. అరుకు ఎప్పుడు చుట్టూ మొక్కలతో పచ్చదనంతో చాలా బాగుంటుందండి. కానీ రోడ్లు ఎక్స్టెన్షన్ చేయడం వల్ల పక్క పక్కనున్న మొక్కలన్నీ కొట్టేయడం, గ్రీనరీ అంతా తక్కువైపోవడం. ఎల్లో ఫ్లవర్స్ నవంబర్ సీజన్లో ఎన్ని ఉంటాయి తెలుసా అండి. కానీ ఈసారి ఎల్లో ఫ్లవర్సే కనిపి కనిపించలేదు. అసలు ఎల్లో ఫ్లవర్సే ఏం లేవు. సన్ఫ్లవర్లే కనిపించాయి కానీ ఎల్లో ఫ్లవర్స్ ఎక్కడా కనిపించలేదు. నా దగ్గర ఎల్లో ఫ్లవర్స్తో ఫొటోసు చాలా ఉండేవి. ఈ ఇయర్ మా అబ్బాయికైనా ఒక్క ఫోటో తీద్దాం అనుకున్నాం కానీ ఎక్కడ ఎల్లో ఫ్లవర్స్ లేవండి. మొత్తం సన్ఫ్లవర్సే అంతా. అంత చేంజ్ వచ్చింది, అంత చేంజ్ వచ్చిందండి. ఇక్కడ కాఫీ ప్లాంట్ల దగ్గర కాఫీ తాగి మేము పైకి వెళ్ళి కొన్ని మొక్కల దగ్గర ఫొటోస్ తీసుకున్నామండి. ఇక్కడ బాగుంది. ఇలాంటి కాఫీ ప్లాంట్స్ దగ్గరే ఇప్పుడు ట్రీ ప్లాంట్ అని ఒకటి కట్టారు. మీరు ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతూ ఉంటుంది ఆ వీడియో, చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది.
అగస్త్య హాయ్ చెప్పు.
దానికి టికెట్ ఛార్జ్ హండ్రెడ్ రూపీసో ఫిఫ్టీ రూపీసో. మేము వెళ్ళలేదండి, నిజంగానే మేము వెళ్ళలేదు. ఎందుకు అంటే అక్కడ చాలా ట్రాఫిక్ ఉంది. ఆ ట్రాఫిక్లో మేము బండి పెట్టి ఎక్కడికి వెళ్తాము ఏంటని చెప్పి నేనైతే వెళ్ళలేదు. మళ్ళీ మనం ఎప్పుడైనా వచ్చేటప్పుడు వెళ్దాంలేండి. అప్పుడు అంటే ఏమంటారు, కొత్తలో ఉన్న మోజు తర్వాత ఉండదు కదా, అలా తర్వాత ఎప్పుడైనా వెళ్దామండి. ఈ సీజన్లో ఇప్పుడైతే వద్దు, మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు చూద్దామని చెప్పి నేను దానికి కూడా వెళ్ళలేదు. అక్కడ నుండి మళ్ళీ మేము బయలుదేరాము. అక్కడ నుండి మేము ఇంకా డైరెక్ట్గా చాపరాయికే బయలుదేరాము. ఎందుకంటే ఈ మధ్యలో ఉన్న అనంతగిరి వాటర్ ఫాల్ కానీ, అలానే పద్మాపురం గార్డెన్స్ కానీ, అరకులో ఉన్న మ్యూజియం కానీ ఇవేమీ మేము చూడలేదు. కానీ టైం వేస్ట్ పని అనిపించింది. ఎందుకు అంటే చూసేసినవే, కొత్తగా చూడడానికి ఏమి ఉండదు అక్కడ. చూసినవే ఎందుకు చూ చూడడం అని చెప్పి చూడలేని ప్లేసు. అలానే కొత్తగా ఇంకోటి కూడా కట్టారు అక్కడ, పార్క్ లాంటిది ఒకటి కట్టారు. దానికైతే వెళ్ళాము, కొన్ని ఫొటోస్ అయ్యి తీసుకున్నాము. దానికి టికెట్ ఛార్జు చిన్నపిల్లలకి టెన్ రూపీస్ అనుకుంటా, పెద్దవాళ్ళకైతే ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకొక వన్ ఇయర్ లోపు అది కూడా పెరిగిపోద్ది, చూడండి కావాలంటే. ట్వంటీ ఫైవ్ రూపీస్ మేమిద్దరం తీసుకొని చక్కగా వెళ్ళాము. కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, చుట్టూ చూసాము, బాగుంది. పెద్ద ప్లేస్ని బాగా చేశారు అనిపించింది. ఆ తర్వాత అక్కడ నుండి బయటకు వచ్చి చాపరాయికి అనేది మేము వెళ్ళామండి. చాపరాయి దగ్గర అయితే చాలామంది జనం ఉన్నారండి. చాలా అంటే చాలామంది ఉన్నారు.
నాకైతే వెళ్ళాలనిపించలేదు. ఆ టికెట్ల దగ్గర మనం ఏదైనా గుడికి వెళ్తే లైన్ ఉంటుంది కదా, అంత లైన్ ఉంది. ఆ లైన్లో ఏం వెళ్తామని చెప్పి మేము చాపరాయికి కూడా వెళ్ళలేదు. చాపరాయి టికెట్ లాస్ట్ ఇయర్ మేము వెళ్ళేటప్పుడు ఫిఫ్టీ రూపీస్, ఇప్పుడు సిక్స్టీ రూపీస్ అయిందో సెవెంటీ రూపీస్ అయిందో నాకు ఐడియా లేదు. సిక్స్టీ అన్నట్టున్నారు. సిక్స్టీ రూపీస్ అయింది ఇప్పుడు ఒక పర్సన్కి సిక్స్టీ రూపీస్. చిన్నవాళ్ళకి నాకు తెలిసి ఫార్టీ రూపీస్ ఉండొచ్చు. ఇది ఒకటి చేంజ్ అయింది. ఒకప్పుడైతే చాపరాయికి ఫ్రీ అండి. చాలా అంటే ఎంతసేపు నువ్వు వెళ్ళి ఆడుకున్నా సరే అడిగిన వాళ్ళు ఉండేవారు కదా, ఏం లేదు. ఇప్పుడు అది నాకు సిక్స్టీ రూపీస్ ఎంట్రీ ఫీజు. అది అదొకటి. అక్కడే బొంగులో చికెన్ ఉంటుంది కదా, బొంగులో చికెన్ కూడా చాలా కాస్ట్ చెప్పారండి. సెవెన్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్. ఇప్పుడు బొంగులోని బిర్యానీ వండుతున్నారు కదా, అది కేజీ ట్వెల్వ్ హండ్రెడ్ అంట. Chicken K G seven hundred, half K G seven fifty, అదే సారీ త్రీ ఫిఫ్టీ. కాస్ట్లు ఇంత ఇంత ఉన్నాయండి, తగ్గించలేదండి ఎవ్వరూను. ఇప్పుడు మనం కేజీ చికెన్ తెచ్చుకుంటున్నాం, ఎంత ఉంటుందండి? ఒక టూ హండ్రెడ్ ఎంతో ఉంటుంది. మంచిగా హోల్సేల్ షాప్కి వెళ్తే టూ హండ్రెడ్ ఉంటుంది. వాళ్ళు త్రీ ఫిఫ్టీ అన్నారు హాఫ్ కేజీ, కేజీ కూడా కాదు, కేజీ సెవెన్ హండ్రెడ్ అంట. ఈ బొంగే మాకు ఎక్కువండి, అది ఇది బోలు చెప్పారు. సరేలే అనుకున్నాం కానీ తీసుకోలేదు, వేరే దగ్గర తీసుకున్నాంలేండి. మొత్తానికైతే తీసుకొని తిన్నాము. అది కూడా అప్పుడున్నంత టేస్ట్ ఇప్పుడైతే నాకు లేదు. నేను ఫస్ట్ టైం తిన్నప్పుడైతే నాకు చాలా బాగా నచ్చింది. నేను వెళ్ళిన ఒక టెన్ టైమ్స్లోని ఒక త్రీ ఫోర్ టైమ్స్ తిన్నాము. మళ్ళీ చాలా రోజులు అయింది కదా అని చెప్పి ఇప్పుడు తిన్నాను, కానీ నాకైతే నచ్చలేదు. మేము కేజీ చెప్పాము, కేజీ చెప్పిన మేము అర కేజీయే చెప్పుకొని అర కేజీ తినేసి ఇంకా అర కేజీ వద్దని చెప్పేసాం, ఎందుకంటే మాకు టేస్ట్ నచ్చలేదు. అదొక మైనస్ అనిపించింది. అలాగేనండి చాలా డిస్కంఫర్ట్గా ఏవేవో అంటే ఏంటి ఇవి ఇలా ఉన్నాయి అనిపించింది. చీకులు అయితే ట్వంటీ రూపీస్ చాపరాయి దగ్గర. గాలిగోపురం అని అన్నాను కదా, అక్కడైతే థర్టీ రూపీస్ చీకులు. కాఫీ ఎప్పుడు ఉండేటట్టుగానే ఇరవై రూపాయలే ఉందండి. కాఫీ ఒక్కొక్కరు ఒకలా పెడతారు, అది మనం వెళ్ళి తాగిన వాళ్ళ దగ్గర బట్టి ఉంటుంది. కాఫీ అయితే బాగుంది, మేము తాగిన అబ్బాయి దగ్గర అయితే కాఫీ చాలా బాగుంది. కాఫీ ప్లాంట్స్ దగ్గర ముందు ఎక్కాను కదా, అక్కడ అక్కడ కాఫీ తాగాము, చాలా బాగుంది. ఇదిగోండి చాపరాయి వీడియో వచ్చింది చూడండి, ఎంతమంది జనం ఉన్నారో. ఈ జనాన్ని చూసినప్పుడే నాకు అనిపించింది ఇంకొద్దండి వెళ్ళిపోదామండి అనుకున్నాను. అలానే అరకులో గో డ్రైవింగ్ కూడా పెట్టారండి. అరకుకి ఎంట్రన్స్ అవుతాము అనే దగ్గర హైవే రోడ్డుకి ఆనుకొని పక్కనే ఉంటుంది. మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, ట్రై చేయండి. మేము వెళ్ళలేదు, కనుక్కోలేదు, టైం వేస్ట్ అని. ఎంత ఏంటనేది మాకు తెలీదు. బాగుంది, చాలామంది వెళ్తున్నారు దాని దగ్గరికి కూడా.
ఈసారి మీరు అరకు వెళ్తే దానికి వెళ్ళండి. కానీ నేనైతే ఒకటే చెప్తానండి, ఇప్పుడు మీరు అరకు వెళ్ళాలనుకుంటే మాత్రం కొంచెం చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది. లేదంటే వన్ డే వెళ్ళి వచ్చేయాలన్నట్టుగా ప్లాన్ చేసుకోకుండా ఒక టూ డేస్ ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి. మంచిగా మీరు అనుకునే ప్లేసెస్ అన్నీ కవర్ చేయగలరు, లేదంటే కవర్ చేయలేరు. ఓకేనా? ట్రాఫిక్ ఎక్కడికక్కడ ట్రాఫిక్ దగ్గర మీరు ఉండిపోవాల్సి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ ట్రాఫిక్ వల్ల మీకు చిరాకు వస్తుంది. ఏంటంటే కదలలేము, ఎక్కడికి వెళ్ళలేము అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. కాబట్టి చక్కగా ఒక టూ డేస్ త్రీ డేస్ ప్లాన్ చేసుకొని మంచిగా అన్నీ కవర్ చేసుకొని రండి. నేనైతే ఇదే సజెస్ట్ చేస్తా. ఇప్పుడు మీకు చూస్తున్నదంతా ఏంటంటే ఇది ఒక సంత, సంత మార్కెట్ ఇదంతా. బుధవారం అవుతుంది ఇక్కడ సంత. ట్రైబల్స్ ఏమేమైనా కావాలంటే ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ కొనుక్కుంటారు. ప్రతి బుధవారం ఇక్కడ సంత అనేది అవుతుంది. కుమిలి కూడా ఏదో సంథింగ్ ఈ ఊరు. ఇక్కడైతే ఇన్ని షాపులు ఉన్నాయండి, అదంతా షాపులే, అదంతా షాపులే. ఇవన్నీ చూసినప్పుడు షాక్ అనిపించింది, ఇన్ని షాపులు ఉన్నాయా అనిపించింది. అంత పెద్ద సంత అవుతుంది అక్కడ. ప్రతి ఒక్కటి దొరుకుతుందంట ఆ సంతలో. ఏం దొరకందంటే ఏం లేదు. ఇప్పుడు మరి పాపం ట్రైబల్స్ అనేవాళ్ళు కొండల్లోనే అక్కడ దగ్గర ఉంటారు కదా, వాళ్ళకి చిన్న సూది పిన్ని దగ్గర నుండి పెద్ద గొడ్ల వరకు అక్కడ దొరుకుతాయంట. ప్రతి ఐటెం దొరుకుతుందంట అక్కడ. సంత కూడా చాలా బాగా జరుగుతుందంట, ఎక్కువ మంది జనం ఉంటారంట. బుధవారం సంత జరుగుతుంది అక్కడ. మీరు ఈసారి ఎప్పుడైనా వెళ్తే బుధవారం వెళ్తే అక్కడ ఉన్న సంతను కూడా కవర్ చేసుకోండి. మీకు ఏమైనా ఐటమ్స్ కావాలన్నా కనుక్కో కొనుక్కోండి. నేను చీప్గా వస్తాయని అయితే చెప్పను, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ నుండి అక్కడికి తీసుకెళ్ళి అమ్ముకుంటారు కాబట్టి అక్కడ డబ్బులే ఉంటుంది, కానీ తక్కువ రేట్ అయితే ఉండదు. ఇది ఒకటి ఫిక్స్ అవ్వండి. ఇదిగోండి మా వారు బ్యాంబో చికెన్ తీసుకున్నామని చెప్పి అక్కడ ఒక చిన్న షో చేశారు, అది జస్ట్ ఫన్. ఆ తర్వాత ఇగోండి ఈ గో డ్రైవింగ్ అన్నాను కదా, ఇది ఒకటి మీకు వెళ్తే కనిపించేస్తుంది, హైవే పక్కనే ఉంటుంది, చాలా సింపుల్. మేము దిగి వెళ్దాం అనుకున్నాం కానీ వద్దులే అనిపించి మేము వెళ్ళలేదు, వచ్చేసాం. ఇదండి టోటల్గా వీడియో అయితే. ఏమైనా అంటే మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. క్లైమేట్ అయితే చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది. మేము వర్షంలో తడిచిపోతామేమో అని భయపడ్డాను, కానీ చాలా పీస్ఫుల్గా హ్యాపీగా ఇంటికి వచ్చేసాం. ఇంకా మధ్యలో చిన్న చిన్న వీడియోస్ని కట్ చేశాను, ఆ వీడియోస్ కూడా ఇంకొక వీడియో కింద చేసి పెడతాను, అది కూడా చూడండి. మా వారు కవ్వ పుల్లలు కాల్చడం ఇవన్నీ వీడియోస్ ఉన్నాయి. మేము ఒక కొండ కూడా ఎక్కాం, ఆ వీడియో ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో వస్తాయి. అంతవరకు ఈ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
Thank you, thank you for watching. ఇదిగోండి, ఇదే హెవీ ట్రాఫిక్ ట్రాఫిక్ అన్నాను కదా, నేను సగం నుండి తీశాను వీడియో, కానీ ఇది ఇంకా ఉంది. ఇది ఎందుకు అనుకుంటున్నారు ఈ ట్రాఫిక్? ఆ ట్రీ ప్లాంట్ దగ్గరికి, కాఫీ ప్లాంట్ దగ్గర ట్రీ ప్లాంట్ అని కొత్తగా పెట్టారని చెప్పాను కదా, దానికి ట్రాఫిక్. ఎంత ట్రాఫిక్ ఉంది. ఈ పక్కన బళ్ళు ఉన్నాయి చూసారా, ఆ పక్కన బళ్ళు ఉన్నాయి, రెండు పక్కల బళ్ళు ఉన్నాయి. Heavy traffic. ఈసారి వెళ్ళేటప్పుడు చాలా చూసుకొని మీరు వెళ్ళండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Until then, thank you for watching. Bye.